అన్న మనది ఇక్కడేనా? ఇక్కడే ఓటు ఉందన్న? ఓకే.
ఉందన్న.
ఎన్ని ఎన్ని ఇయర్స్ నుంచి ఉంటారు ఇక్కడ?
Seventeen years.
Seventeen years. So అన్న నేను ఎందుకు ఇక్కడికి వచ్చానంటన్నా, ఇప్పుడు ఈ ముగ్గురు ఫోటోలు ఉన్నాయి కదా, ఈయన కేకే సర్వే, ఈయన సైదులు సర్వే, ఈయన చాణక్య సర్వే. సో ఈ ముగ్గురు ఒక వారం రోజుల పాటు ఈ జూబ్లీహిల్స్లో తిరిగినారంట. ఒక ఆరు వేలు ఏడు వేల శాంపుల్స్ తీసుకున్నారంట. అంటే ఎవరు గెలిస్తే బాగుంటుంది, ఎవరు గెలుస్తారు, కాంగ్రెస్ పరిపాలన ఎట్లుంది, brs పార్టీ పరిపాలన ఎట్లుంది అడుగుతూ ఉన్నారంట. ఈ మూడు సర్వే సంస్థల పేరు చెప్పి మీ దగ్గరికి ఎవరన్నా వచ్చి ఎట్లా ఉంది సిచ్యువేషన్, ఎవరు గెలుస్తారని అడిగినారా?
అంటే రా- వేరే వేరే టీవీ ఛానల్ వాళ్ళు వచ్చి అడిగిర్రు.
ఓకే
పర్టికులర్గా మేము ఈ సర్ సైదులు సర్వే ఫలానా సర్వే అని పేరు చెప్పలేదు అనమాట.
ఓకే
ఒపీనియన్ తీసుకుంటున్నాం మామూలుగా అని చెప్పేసి అడిగిర్రు అనుకో చౌరస్తా.
అంతేగాని ఈ సర్వే పేరు చెప్పి మాత్రం మీ దగ్గరికి ఎవరు రాలేదు.
ఈ సర్వేలు అని మాత్రం రాలేదు, ఎవరు రాలేదు.
ఓకే. ఎట్లా ఉందన్న, ఎవరెవరు గట్టిగా తిరుగుతారు? మూడు పార్టీలు ప్రధానంగా ఉన్నాయి, బీజేపీ, కాంగ్రెస్, brs పార్టీ. ఎవరు ఎక్కువ తిరుగుతూ ఉన్నారు?
ఇక అందరు తిరుగుతున్నారు అన్న, వీళ్ళు అందరు తిరుగుతున్నారు, ఎవరు శా- అందరు కూడా గెలవాలని ప్రయత్నిస్తున్నారు.
అందరు తిరుగుతారా?
ఇక జనాలు ఏమనుకుంటారని మనకు తెలియదు కదా.
ఎట్లుందన్న ఇప్పుడు కేసీఆర్ పదేళ్ళ పరిపాలన, రేవంత్ రెడ్డి రెండేళ్ల పరిపాలన, ఎవరు బెటర్ అని పబ్లిక్ అనుకుంటా ఉన్నారు?
కేసీఆర్ అయితే అన్నీ అడగక ముందు అన్నీ ఇచ్చిండు. ఈ కాంగ్రెస్ వాళ్ళు అయితే ఇంకా చేస్తామని ఇంకా ఏమి ఇవ్వలేదు కదా వాగ్దానాలు. ఇంకా బస్సు అది కరెంటు అది అది తప్ప ఇంకేం ఇవ్వలేదు.
కానీ వీళ్ళంటూ టైం ఇవ్వాలి, ఇంకా మూడేళ్ళు టైం ఉంది కదా అని అంటా ఉన్నారు కదా కాంగ్రెస్ వాళ్ళు.
అంటే టూ ఇయర్స్ ఏం తక్కువ టైం కాదన్న, టూ ఇయర్స్ చేయడానికి ఏం తక్కువ టైం కాదు, చాలా రోజులు అయిపోయింది.
ఓకే
నాకు తెలిసి ఇంకేం చేయడు, చేయలేడు అంతే.
అంతే. ఓకే. ఇప్పుడు ఈ నవీన్ యాదవ్ ఉన్నాడు, మాగంటి సునీత, దీపక్ రెడ్డి ఉన్నారు. సో ఈ ముగ్గురులో మీకు ఎవరైనా పరిచయమా? ఎవరు బెటర్ గెలుస్తా అన్న ఆలోచనకి ఏమైనా వచ్చారా?
అంటే క్యాండిడేట్ ఇప్పుడు టీఆర్ఎస్కి కొత్తగా మాగంటి గోపీనాథ్ అయితే చనిపోయిండు కదా, ఈమె గురించి ఇంకా జనాలకు ఎవరికి తెలియదు.
అవును. ఓకే.
ఈ నవీన్ యాదవ్ అయితే కొంచెం రెండు మూడు సార్లు ఓ- గ- నిలబడి ఓడిపోయిండు కదా, అంటే జనాలకు కూడా పరిచయం ఉంది నవీన్ యాదవ్ గారు. ఈమె సునీత అయితే, మాగంటి సునీత అయితే కొత్త కదా.
మరి ఉంటుందా నవీన్ యాదవ్ గెలిచే అవకాశం ఏమైనా కనిపిస్తుందా?
అంటే చెప్పలేమన్నా, ఇంకా ఖచ్చితంగా గెలుస్తాడని చెప్పలేము. ఇంకా వీళ్ళు ఎట్లాగో అధికారంలో ఉన్నారు కదా, వీళ్ళేమన్నా ఇంకా అధికారాన్ని ఉపయోగించుకొని ఇక ఏదైనా మ్యానిపులేట్ చేస్తే ఇక చెప్పలేము.
కానీ ఓటుకు పైసలు బాగానే ఇస్తారు, ఎందుకంటే ఉప ఎన్నిక కాబట్టి అన్ని పార్టీలకు కీలకం కాబట్టి పైసలు ఎవరు ఎక్కువ ఇస్తే వాళ్ళు గెలిచే అవకాశం అట్లా ఏమైనా ఉంటుందన్న?
అట్లా ఏమి ఉండదు అన్న.
అట్లా ఏముండదా?
జనాలు చాలా, మన తెలంగాణ ప్రజలు చాలా చైతన్యవంతులు.
అవును.
ఈ పైసలకు ఆ, పైసలకి లొంగిపోతారని అయితే నేనైతే చెప్పలేను.
సందర్భాన్ని బట్టి చూస్తారు అంతే.
కానీ చూస్తారు పని ఎవరు మంచిగా చేస్తారు, పని చేస్తున్నారు దాని పనిని బేస్ చేసుకొని ఓటేస్తారు ఎప్పుడైనా.
ఓకే okay thank you thank you. ఇలా అయితే రాలే కదా, మళ్ళీ ఒక్కసారి ఆలోచించుకోండి.
వీళ్ళైతే ఎవరు రాలేదు, వీళ్ళైతే ఈ రాలే. ఈ స- సర్వే పేర్లు మీరు చెప్పిన పేర్లు అయితే చెప్పలేదు ఎవరు.
రాలే. ఓకే
మామూలుగా వేరే టీవీ ఛానల్స్ నుంచి వచ్చినాము అని చెప్పేసి వీళ్ళు వీళ్ళైతే రాలేదు, వీళ్ళైతే ఉన్నారు.
ఓకే okay thank you అన్న, thank you.
సో మరికొంతమందితో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న, మనకి ఇక్కడే ఉందా ఓటు? ఓటు ఇక్కడే ఉందన్న లేదా? ఓకే, ఎక్కడన్నా?
ఆంధ్ర.
ఆంధ్ర. సో అంటే నార్మల్గా మీకు ఇక్కడ ఉప ఎన్నిక వచ్చింది కాబట్టి అన్ని పార్టీ వాళ్ళు తిరుగుతూ ఉన్నారు. సరే, మీకు ఇక్కడ తెలంగాణకు సంబంధం లేకపోయినప్పటికీ ఇక్కడ ఉంటారు కాబట్టి ఎవరు గెలుస్తారు అంటారన్నా?
అదే మన నవీన్ యాదవ్ అన్న గెలుస్తారని అనుకుంటున్నాం.
మీరు అనుకుంటారా అంటున్నారు అట్లా?
అంటున్నారు, అనుకుంటున్నాం. ఓకే, మేబీ ఆయన గెలవచ్చు అని చెప్పేసి చాలా ఇది ఉందన్నమాట.
ఇప్పుడు మీ ఆంధ్ర సైడ్ కూడా ఉప ఎన్నిక వస్తే ఇంతే హడావిడి ఉంటుందా అన్న? తెలంగాణలో ఉన్నట్టే అక్కడ కూడా సేమ్ అట్నే ఉంటుందా?
ఆ, ఉంటుంది ఆబ్వియస్లీ, ఎక్కడైనా అంతే కదండి, ఉంటుంది కదా. ఉప ఎన్నికంటే ఖచ్చితంగా ఆ ఏరియా మట్టికి ఆ హడావుడి అయితే ఖచ్చితంగా ఉంటుంది.
ఓకే, పైసతోటేనా అక్కడ కూడా రాజకీయం?
ఎక్కడైనా అంతేనండి, <laughs> ఎక్కడైనా అంతే.
అంతే.
ఎవరికైనా ఎంత ఇచ్చారని చెప్పేసి అనుకుంటారు కదా. సో అది ఉన్న అది పోవాలి, మన జనాలు ఎడ్యుకేట్ అవ్వాలి ఖచ్చితంగా.
ఓకే
డబ్బులు తీసుకోకుండా మనకి ఏంటి ఎంతవరకు చేస్తున్నారు. ఇప్పుడు ఏదో ఇప్పుడు ఎన్నికలు వచ్చినాయి కదా అని చెప్పి రోడ్ల మీద రోడ్లు బాగు చేసేయడాలు ఇది కాకుండా, సో అది త్రూఅవుట్ ఉంటే డెవలప్మెంట్ అనేది ఉంటుంది అనమాట.
ఓకే
మనం కృష్ణానగర్ చూస్తాం, కృష్ణానగర్ ఎప్పుడు మునిగిపోతుంటుంది, మనకు తెలియదు ఏముంది.
ఓకే
ఇప్పుడు ఇప్పుడు మళ్ళీ రోడ్లని కన్స్ట్రక్ట్ చేయడం ఇవన్నీ చేస్తున్నారు. ఏదో ఎన్నికలు వచ్చినాయి కాబట్టి. మామూలు టైంలో చేయాలి కదండి.
అంతే.
అలాగే
ఎట్లుందన్న అక్కడ చంద్రబాబు పరిపాలన ఎట్లుంది?
బాగుంది, బాగుంది పవన్ కళ్యాణ్ గారు.
బాగుందా? ఇక్కడ ఏమనుకుంటారు అంటే మీ ఏపీ సంబంధించిన వాళ్ళు ఇక్కడ ఉంటా ఉంటారు కదా, సెటిల్ అయిన వాళ్ళు ఉంటారు.
అంటే అంటే నేను అంటే పర్టికులర్గా నేను అంత పట్టించాను, బట్ నా ఫ్రెండ్ సర్కిల్లో ఎక్కువ తిరిగాను. నవీన్ యాదవ్ గారికి ఎక్కువ అంటే ఇంటర్నల్ కన్నా ఎక్స్టర్నల్ ఉన్న వాళ్ళకందరికీ నవీన్ యాదవ్ మీద ఇది ఉంది, పాజిటివ్ వైపు ఉంది.
ఓకే
అండ్ ఈయన మాగంటి గారు గోపినాథ్ గోపిచంద్ ఆయన చనిపోయారని చెప్పేసి ఆయన వైఫ్ గారిని నిలబెట్టారు. సో ఆ సెంటిమెంటల్తో వెళ్తే రాజకీయం అనేది అంటే డెవలప్మెంట్ అనేది చూడలేం.
yeah
ఇప్పుడు ఖచ్చితంగా డెవలప్మెంట్ అనేది ఎవరు చేస్తున్నారు అనేది పాయింట్ ఆఫ్ వ్యూ ఉండాలి కదా అందరు జనాల్లో.
okay. సో సింపుల్ క్వశ్చన్ అన్న, ఎందుకు ఇక్కడికి వచ్చినంటే ఈ మూడు సర్వే సంస్థలన్నా, సో ఆరు వేలు ఏడు వేలు శాంపుల్స్ ఇక్కడ జూబ్లీ హిల్స్లో తీసుకున్నారంట. ఒక ఆయన brs పార్టీ గెలుస్తుంది అంటుండు, ఒక ఆయన కాంగ్రెస్ అంటుండు, ఒక ఆయన ఇంకా ఇంకా చెప్తా ఉండు. అన్న ఒకసారి విలువ అన్నని ఇట్లా చెప్తా ఉన్నారు అన్న, ఒకసారి వన్ మినిట్ దా. సో ఏమంటా ఉన్నారంటే ఇప్పుడు మీ మీ ఒపీనియన్ కూడా ఇక్కడ ఈ సర్వే సంస్థలు తీసుకునే అవకాశం ఉంటుంది. ఈ మూడు సర్వే సంస్థల వాళ్ళు ఎవరన్నా మీ దగ్గరకు వచ్చి ఎవరు గెలిచే అవకాశం ఉంటుంది అని మీకు చెప్పినారు ఎవరన్నా? అడిగినారా?
లేదండి, లేదండి, లేదు.
ఎవరు రాలేదు.
నేను అంటే మోస్ట్లీ తక్కువ అండి బయట తిరగడం, బట్ ఇలా ఎవరు కూడా నాకు అప్రోచ్ అవ్వడం ఏం జరగలేదు.
ఓకే, thank you అన్న, thank you so much.
Thank you, thank you.